Greetings to you in the mighty name of Lord and Savior Jesus Christ. It's wonderful time for me to meditate upon the Word of God from the book of Revelation. It is the time 6:05 minutes AM. I am in the International Airport of Rajiv Gandhi Airport at Hyderabad. It is privilege to remember my Lord, how the Lord brought me and given me strength to travel and also to witness the Lord, to memorize the responsibility to share my witness and about the Lord's doings. I am very much privileged by His grace and abundant blessings upon me and my family. When we think about the Revelation, I know thy works and thy labor and thy patience, how thou cannot bear them which are evil, and thou hast tried them, and thou hast tried them which say they are apostles and are not, and hast found them liars. నీ క్రియలను నేను ఎరుగుదును, నీ సహనమును, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ కష్టమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవు, దుష్టులతో సహవాసము గాని రాజీ పడుట నువ్వు చేయలేవు. అపోస్తులు కాని వారిని చూసి వారి యొక్క వాక్యమును పరీక్షించి వారి అబద్ధకులని కనుగొనుట కూడా ఎఫెసు సంఘంలో ఉన్న వారికి జరిగింది. వారు దేవుని యొక్క వాక్యములో పటిష్టముగా ఉన్నారు. అయితే వారిని గూర్చి ఒక తప్పు నేరము మోపుతూ ఉన్నాడు. నీకుండిన మొదటి ప్రేమను నువ్వు వదిలితివి అని. మన జీవితంలో ఏదైనా వదిలినా అది అంత విలువైనది కాదు, కానీ ప్రేమను వదిలితే తాళలేము. అది భార్యాభర్తల మధ్య కానీ, బిడ్డలకు తల్లిదండ్రుల మధ్య కానీ, లేక మన బంధువులు స్నేహితుల మధ్య కానీ. అలాంటిది ప్రభుయే ఈ సమస్య, ఈ నేరము మోపుతున్నాడు అని అంటే ప్రభు ఎంత వేదన చెంది ఉంటాడు. ఆయనను మొదట నీకుండిన ప్రేమ, మొదట ప్రభువును ప్రేమించిన రీతి, నీకు నాయడలా ఉండిన ప్రేమను నీవు వదిలితివి, అది గొప్ప నేరం. ఆయన తను చేస్తున్న మంచి కార్యములలో ఇంకొకటి కూడా జ్ఞాపకము చేస్తున్నాడు. అది మనము ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉంటే, అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నీకొలాయితుల క్రియలు నీవు ద్వేషించుచూ ఉన్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచూ ఉన్నాను. Thou hast that thou hatest the deeds of the Nicolaites, which I also hate. ఇక్కడ ఈ యొక్క మంచి గుణ లక్షణము నికోలైట్స్ వారి యొక్క గుణములను ద్వేషించుచూ ఉన్నారు ఈ యొక్క ఎఫెసు సంఘంలో ఉన్నవారు. They are also said to be guilty of enticing God's people to eat things sacrificed to idols. Nicolaites అనగా వారు విగ్రహములకు బలి అర్పణ చేసిన ఆహారమును తినుట. To commit acts of immorality, అవినీతి కార్యములు, దుష్ట కార్యములు చేయుట. అది ప్రకటన 2:14-15 ప్రకారం. కాబట్టి వ్యభిచారము చేయుట, ఈ విధంగా వారు చేస్తున్న కార్యములను బట్టి ప్రభుకి దూరస్తులుగా విశ్వాసులు ఉంటారు. అయితే ఎఫెసు సంఘములో ఉన్నవారు నికోలైట్స్ చేస్తున్న ఆ యొక్క విగ్రహ అర్పితమైన ఆహారము తీసుకొనుట కానీ, వ్యభిచారము కానీ జరిగించు దుష్ట కార్యములు వీరు చేయుటలేదు. అది మంచి గుణ లక్షణంగా ప్రభు గుర్తిస్తూ ఉన్నాడు.
కాబట్టి ఈ అద్భుతమైన సాక్ష్యము వీరి జీవితంలో మనకు కనబడుతూ ఉన్నది. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. దేవుని యొక్క ఆశీర్వాదము ఈ సంఘములో ఉన్నది, కానీ వారిలో ఉన్న నేరము ఏమనగా వారు ప్రభువు ఎడల వారి లోపల ఉన్న మొదటి ప్రేమను వదిలిన స్థితి. ఏ స్థితిలోంచి పడేవో ఆ స్థితిలో నుంచి నువ్వు తిరిగి లేచి మారు మనసు పొందు, లేని ఎడల నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నేను త్వరగా వస్తాను. And I will remove thy candlestick out of his place. కాబట్టి దేవుని యొక్క తీర్పు మన మీదకి రాకమునుపే మనము విధేయులమై దేవుని వద్ద సరి చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. విశ్వాసులైన ఎఫెసీ సంఘం వారు ఈ లోకంలో ఉన్న విశ్వాసులకు మాదిరిగా ఉన్నారు. వారిలో ఉన్న నేరము కూడా మనకు ఒక జాగ్రత్త పడుటకు, సరి చేసుకొనుటకు, వారిలో ఉన్న ఆ చెడు లక్షణమును తీసివేసుకొనుటకు ప్రభు ఇచ్చిన తరుణములను జ్ఞాపకం చేసుకొని మనము బుద్ధి తెచ్చుకొని ప్రభువును పూర్ణ హృదయముతో ప్రేమించుటకు ముందుకు సాగవలసిన వారంగా ఉన్నాము. ఇదే మన ఆత్మీయ జీవితమునకు కొలత. ఒక విశ్వాసి ఆత్మీయ స్థితిలో ఎదిగి ఉన్నాడు అనే మాటకు ప్రభువును ఏకగ్రీవంగా పూర్ణ హృదయముతో తొలి దినముల నుండి కొనసాగుతూనే ఉండుట అనేదే ఇది మన జీవితంలో కొలమానం. కాబట్టి ప్రభువును హత్తుకుందాము, ప్రేమిద్దాము, ప్రభువును మన జీవితంలో ఘనపరుద్దాము. ప్రభువు మనల్ని చూసి సంతోషించినట్టుగా మన జీవితంను ప్రభు ముందు నిలబెడదాం. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.